హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు ఇంకో ముఖ్యమైన హెల్త్కి సంబంధించిన విషయం చెప్తాను. అదేంటి అంటే ఖర్జూరాలు. ఖర్జూరాలు అంటే చాలామందికి ఇష్టము నాకు తెలిసి. అవి చూడ్డానికి నిగనిగలాడుతూ భలే ఉంటాయి కదా ఖర్జూరాలు. ఈ ఖర్జూర పండ్లు రోజుకొకటి తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అవి కానీ మీరు తెలుసుకున్నారంటే ఇప్పుడే తినేయడం మొదలు పెట్టేస్తారు. ఇది ఏ కాలంలో అయినా, వర్షాకాలమైనా చలికాలమైనా ఏ కాలంలో అయినా ఈ ఖర్జూరం తినడం వల్ల మనము అనేక సమస్యలను దూరం చేసుకోవచ్చు అన్నమాట. మామూలుగా ఈ ఖర్జూరాలు దీని స్వభావము హీట్ ఎక్కువ అంటారు. ఖర్జూరం తింటే వేడి, కానీ ఇది శరీరాన్ని వెచ్చగా ఉంచడంలో సహాయపడుతుంది అనమాట. మనం రోజులో ఒక ఖర్జూరం తింటే ఎన్ని లాభాలు ఉన్నాయంటే అన్ని లాభాలు ఉన్నాయి మన ఆరోగ్యానికి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఆలస్యం చేయకుండా రోజుకు ఒక ఖర్జూరం తినండి. దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో నేను చెప్తాను. వర్షాకాలంలో రోగనిరోధక శక్తిని బలంగా ఉంచుకోవడం మనకి చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే వర్షాకాలంలో చాలా రోగాలు వస్తూ ఉంటాయి. రోగాలని కాదు, జలుబు చేయడం కానీ అలా వస్తూ ఉంటుందన్నమాట. మన రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి అంటే ఈ ఖర్జూరం తినాలి రోజు ఒకటి. అలా కాకుండా ఏవైనా సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికైనా మనము రోజు ఒక ఖర్జూరం తినాలి. మన ఆరోగ్యంపై మనమే శ్రద్ధ పెట్టుకోవాలి. అలాగే మనం తినే ఆహారం పైన కూడా మనమే ప్రత్యేక శ్రద్ధ చూపించుకోవాలన్నమాట. అలా చూపించుకుంటేనే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యము, మీ డైట్లో రోజు ఒక ఖర్జూరాన్ని తినడం నేర్చుకోండి. వర్షాకాలంలో డ్రై ఫ్రూట్స్ తినడం మంచిదే, ఎందుకంటే రోగనిరోధక శక్తి చాలా పెరుగుతుందన్నమాట. మన ఆరోగ్యం, రోగనిరోధక వ్యవస్థ కూడా బలపడుతుంది. అలా బలపడినా అంటే మనకి ఏదైనా ఒక చిన్న అనారోగ్యం వచ్చినా కూడా మనం త్వరగా కోలుకుంటాం అన్నమాట. వర్షాకాలంలో మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవడానికి మనము హెల్తీ ఫుడ్ తినాలి ఖచ్చితంగా. ఆ హెల్తీ ఫుడ్లో ఒక ఫ్రూట్ ఏది అంటే ఖర్జూర పండు. ఈ ఖర్జూర పండు తింటే చాలా మంచిదన్నమాట. రోజులో ఒక ఖర్జూరం తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి తెలుసా అండి. అసలు ఈ ఖర్జూరాలు చూసేదానికి చాలా బాగుంటాయి, బట్ చిన్నగా కనిపిస్తాయి. చిన్నగా కనిపించినప్పటికీ ఈ ఖర్జూరాల్లో చాలా పోషకాలు ఉంటాయన్నమాట. అవి ఏంటి అంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది ఇందులో. అలాగే potassium, magnesium, copper, manganese, vitamin B6, vitamin K చాలా ఉంటాయన్నమాట. ఖర్జూరం తింటా ఉంటే నోటికి కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో మంచి ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. చాలామంది షుగర్, అలాగే బెల్లం ప్లేస్లో ఈ ఖర్జూరం తిన్నా కూడా చాలా మంచిది. పాలు తాగే వాళ్ళు షుగర్ వేసుకోకుండా ఖర్జూరం సిరప్ కూడా వేసుకుంటూ ఉంటారనమాట. అలా ఈ ఖర్జూరాలు మన శరీరానికి చాలా పోషకాలు అందిస్తాయి. అలాగే మన శరీరానికి చాలా శక్తి వస్తుందన్నమాట ఈ ఖర్జూరాలు తిన్నాము అంటే. ఆ ఖర్జూరం తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఈ ఖర్జూరాలు రోజు ఒకటి తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఖర్జూరంలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదా, ఆ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మన జీర్ణక్రియ బాగా జరుగుతుంది మన ఆరోగ్యంలో. కాబట్టి మన ప్రేగులన్నీ బాగా కదిలిపోయి ఖర్జూరాలు తింటే మలబద్ధకం అలాంటి సమస్య కూడా ఉండదన్నమాట. ఎవరైనా మలబద్ధకంతో బాధపడుతూ ఉంటే రోజు క్రమం తప్పకుండా ఒక ఖర్జూరం తిన్నారంటే చాలా మంచిది. అలాగే గుండెకు కూడా చాలా మంచిది అనమాట ఖర్జూరాలు తినడం. కాబట్టి ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి. అలాగే ఖర్జూరాలు చాలా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ కూడా చేస్తాయి అన్నమాట. కాబట్టి ఖర్జూరాల్ని తినడం అలవాటు చేసుకోండి. అలాగే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందని చెప్పాం కాబట్టి మనం తిన్నా సరే మన పొట్ట నిండినట్లు అనిపిస్తుంది అనమాట. కాబట్టి అలా మనకి ఎనర్జీ కూడా వస్తుంది ఇమ్మీడియట్గా. కాబట్టి ఖర్జూరం తినడానికి ట్రై చేయండి. ఖర్జూరంలో చాలా విటమిన్లు, చాలా యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.